Welcome to Telugu Update World. ESIC benefits ఏంటో తెలుసా? కార్మిక శ్రామిక జీవుల కోసం కార్మిక రాజ్య బీమా సంస్థ ESIC వేతన బెనిఫిట్స్తో పాటు పింఛను సౌకర్యాన్ని కల్పిస్తుంది. నెలకు 21,000 వేతనం తీసుకునే వాళ్ళు, దివ్యాంగులైతే 25,000 పొందుతూ ESIC పరిధిలోకి వచ్చే వారంతా వీటిని అందిపుచ్చుకోవచ్చు. ఎంబీబీఎస్, బీడీఎస్ విద్య. ఈఎస్ఐ కార్మికులు పిల్లలు వైద్య విద్య కోసం ESIC 8 బోధనాసుపత్రులు, 2 దంత వైద్య కళాశాలలు, 2 నర్సింగ్ కళాశాలలు నిర్వహిస్తుంది. ఒక్కో కళాశాలలోని మొత్తం సీట్లలో 15% ఆల్ ఇండియా కోటా, 50% స్థానిక రాష్ట్ర విద్యార్థులకు, మిగతా 35% ఈఎస్ఐ కార్మికులు పిల్లలకు రిజర్వ్ చేసింది. కార్మికుల పిల్లల కోసం దేశవ్యాప్తంగా 466 ఎంబీబీఎస్ సీట్లు, 28 బీడీఎస్ సీట్లు, 60 బీఎస్సీ నర్సింగ్, 104 పారామెడికల్ సీట్లు ప్రత్యేకంగా ఉన్నాయి. ఐపీ కోటా కింద ముందస్తుగా వార్డు ధృవీకరణ పత్రం తీసుకున్న వారే కార్మికుల పిల్లల కోటా కింద వైద్య విద్య సీట్ల కోసం పోటీ పడాల్సి ఉంటుంది. మేటర్నిటీ బెనిఫిట్ గురించి. బీమా పరిధిలోకి వచ్చే మహిళా కార్మికులకు మాతృత్వ సమయంలో 100% సగటు రోజువారీ వేతనంతో కూడిన సెలవులు మంజూరు చేస్తుంది. ఇద్దరు పిల్లల వరకు 26 వారాలు, ఇద్దరికన్నా ఎక్కువ పిల్లలు ఉన్నా, దత్తత తీసుకున్న 12 వారాల వేతనాన్ని ESIC చెల్లిస్తుంది. అనుకోని సమస్యలు తలెత్తితే 6 వారాల పాటు ఇస్తుంది. ఈ సేవలు పొందాలంటే గర్భం దాల్చిన తరువాత లేదా గర్భస్రావం అయినప్పుడు ESIC ఆసుపత్రి లేదా డిస్పెన్సరీకి వెళ్ళాలి. లేదా ESIC portal ద్వారా విజిట్ ఐపీ లేదా బెనిఫిషరీ పోర్టల్ ద్వారా క్లెయిమ్ చేసుకో. కుటుంబ సభ్యులకు ఆసరా. బీమా పరిధిలో ఉంటూ ఉద్యోగంలో ప్రమాద కారణంగా మరణించినప్పుడు 90% సగటు వేతనాన్ని పింఛను రూపంలో అతనిపై ఆధారపడిన వారికి ESIC చెల్లిస్తుంది. మరణించిన కార్మికుడికి భార్యకు జీవితాంతం లేదా పునర్వివాహం వరకు, లేదా కొడుకుకి 25 ఏళ్ల వయసు వచ్చే వరకు, కూతురుకి వివాహమయ్యే వరకు సహాయం అందుతుంది. దివ్యాంగుడైన కుమారుడు, కూతురు ఉంటే వారికి బెనిఫిట్ చెల్లిస్తుంది. ఫామ్ 15, బ్యాంకు ఖాతా వివరాలు ESIC శాఖ కార్యాలయాల్లో ఇవ్వాలి. తర్వాత ఏడాదికోసారి జీవన ప్రమాణ ధృవీకరణ పత్రాన్ని సమర్పించాలి.
కార్మికులు జబ్బు పడితే రోజువారీ వేతనంలో 70% కార్మికుడికి కార్పొరేషన్ చెల్లిస్తుంది. ఏడాదిలో గరిష్టంగా 91 రోజులకు ఇలా ఇస్తారు. మహిళలు ట్యూబెక్టమీ చేయించుకుంటే 14 రోజులు, పురుషులు వెసెక్టమీ చేయించుకుంటే వారం రోజుల పాటు పూర్తి వేతనం అందుతుంది. 34 ప్రత్యేక దీర్ఘకాలిక వ్యాధులు ఉంటే 124 నుంచి 309 రోజుల వరకు 80% వేతనం ఇస్తుంది. వైద్యులు సలహా మేరకు 2 ఏళ్ల కాలానికి ఈ బెనిఫిట్ అందిస్తుంది. ఈ సహాయం కోసం బీమా పరిధిలోకి వచ్చే కార్మికులు ESIC శాఖ కార్యాలయంలో ఆన్లైన్లో లేదా ఐపీ పోర్టల్లో లాగిన్ అయ్యి క్లెయిమ్ దాఖలు చేయవచ్చు. వైద్య ధృవీకరణ పత్రం, బ్యాంక్ ఖాతా వివరాలు నమోదు చేయాలి. వైద్య సదుపాయం: ఉద్యోగంలో చేరిన మొదటి రోజు నుంచి బీమా పరిధిలోకి వచ్చే కార్మికులు, కుటుంబ సభ్యులు నగదు రహిత వైద్య సదుపాయాలు పొందవచ్చు. AAA+ app ద్వారా ఆన్లైన్లో అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. దీనికోసం కార్మికులు ESIC డేటాబేస్లో కుటుంబ సభ్యుల వివరాలు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవాలి. అది చేసుకోవడం వల్ల మనం ESIC hospital, dispensary చుట్టూ తిరగవలసిన పని ఉండదు. మన పని ఈజీగా అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్కి వస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వైకల్యానికి గురైతే బీమా పరిధిలోకి వచ్చిన తొలి రోజు నుంచి బీమా చెల్లించినంత కాలంలో ఎప్పుడైనా కార్మికుడు శాశ్వత వైకల్యానికి గురైతే జీవితాంతం అతనికి 100 వేతనాన్ని కార్పొరేషన్ చెల్లిస్తుంది. ఒకవేళ తాత్కాలిక వైకల్యానికి గురైతే సమస్య ఉన్నంత కాలానికి 90% వేతనం అందుతుంది. ప్రమాదానికి గురైన వెంటనే యజమాని ద్వారా ఆన్లైన్లో రిపోర్ట్ చేయాలి. పరిశీలన తర్వాత కార్మికుడి ఖాతాలో ESIC నేరుగా సహాయాన్ని అందిస్తుంది. ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలంటే మన ఛానల్ని లైక్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఆధార్ అనుసంధానమే కీలకం. ఎందుకని అంటే బీమా డేటాబేస్లో కార్మికులు, కుటుంబ సభ్యులు ఆధార్లను అనుసంధానం చేయడం వలన మనం ప్రతిసారి ఉద్యోగం మారినప్పుడల్లా రీ రిజిస్టర్ చేయాల్సిన అవసరం ఉండదు. కార్మికులు ఫైల్స్ పట్టుకొని తిరగాల్సిన పని ఉండదు. ESIC కార్యాలయం, ఆసుపత్రుల్లో లేదా ESIC పోర్టల్లో ఆధార్ లింక్ చేసుకోవచ్చు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. జై హింద్.